Hi guys, welcome back to my channel. ఏంటబ్బా ఇప్పుడు స్టవ్ అని బాటిల్ చూపిస్తుంది అనుకున్నా, ఏం లేదండి. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి వచ్చేస్తుంది. ముగ్గుల హడావిడి ఇప్పటి నుంచి ఏం వేయాలని ఆలోచిస్తుంటాం. ఎందుకంటే అందరికంటే ముగ్గు మంది బాగుండాలని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. ప్రతి ఒక్క లేడీస్ ఆలోచిస్తారులేండి, చెప్పకపోయినా నాకు తెలుసు. ఏంటంటే మనం చాలా సింపుల్గా చాలామందికి ఏంటంటే ఇప్పుడున్న ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు చాలామందికి ఏంటంటే ముగ్గులు గీతలు వేయడం రాదు. అలాంటి వాళ్ళు చాలా సింపుల్గా నేను చెప్పిన టెక్నిక్ యూస్ చేయండి. మీరు కూడా ఎంత బాగా తొందరగా పెద్ద ముగ్గు అయినా కూడా చాలా తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. ఏం లేదు, చిన్న పెట్ బాటిల్ తీసుకొని దానికి మేకుతో కానీ సూదితో కానీ బాటిల్ మూతకి హోల్ పెట్టేసేయండి. ముగ్గును బాటిల్లో వేసుకోవడం కష్టం కాబట్టి ఇలా పేపర్ ఫోల్డ్ చేసుకున్న బాటిల్లో ముగ్గు వేసేసుకొని నేను చూపించినట్టుగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎంత పెద్ద ముగ్గునైనా కూడా చాలా ఈజీగా లైన్స్ కూడా వస్తాయి. అయితే చుక్కలు వేసేటప్పుడు చూడండి, కొంచెం ముగ్గు కింద పడుతుంది కదా, మనం పెట్టుకునే హోల్ని బట్టి మనం యూస్ చేసే ప్రెజర్ని బట్టి ముగ్గు అనేది వస్తూ ఉంటుందండి. స్ట్రైట్గా పెడితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎప్పుడైనా పైకి కిందకి అనేటప్పుడే ఎక్స్ట్రా ముగ్గు అనేది పడిపోతుంది అనమాట. అదొక్కటి ఫాలో అవ్వండి. చూడండి, నేను పెట్టిన ప్రెషర్ వల్ల లైన్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. నేను ప్రెషర్ని ఆపేయడంతో అది లావుగా పడిపోవడం, అక్కడక్కడ పడిపోవడం జరుగుతుంది. అదొక్కటే మనం ఫాలో అవ్వాలన్నమాట. చూడండి, నేను కంటిన్యూగా స్ట్రైట్గా నిలబెట్టాను, ఎక్కడ కూడా ఆగకుండా వస్తుంది. అది కూడా మీకు చూపించాలి కాబట్టి నేను చూపించినట్టుగా ట్రై చేసేస్తే వచ్చేసింది, ఇప్పుడు బాగానే చేసింది కానీ మనకు రావట్లేదు అనుకుంటారని రెండు విధాలుగా చూపిస్తాను. మనం పెట్టే ప్రెషర్ని బట్టే లోపల ముగ్గు అనేది వస్తుంది. స్ట్రైట్గా పెడితే మాత్రం కంటిన్యూస్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే హోల్లో లోపల ఉన్న ప్రెషర్కి బయట ఖచ్చితంగా వస్తుంది. చూడండి, నేను ఇక్కడ డాట్స్ పెట్టేటప్పుడు పైకి కిందకి అంటూ పెడుతున్నాను కదా, మనం కంటిన్యూగా పెట్టామనుకున్న అలా ముగ్గు అనేది జారిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు డాట్స్ కానీ ఇలా మెలికల ముగ్గులు కానీ ఏవైనా కూడా వేసుకోవచ్చండి. మనం ఇప్పుడు న్యూ ఇయర్ అంటే ఆల్మోస్ట్ డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా, వాటికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు బాగా వర్క్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే నేమ్స్ కూడా హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి ఇవి కూడా రాసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. అలాగే ఇంకో టిప్ కూడానండి, సంక్రాంతి వచ్చినప్పుడు మనం డిజైన్స్ వేయకుండా కోలమ్స్ మళ్ళీ రథాలు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, వాటికి ఎక్కువ గీతలు పెట్టి వేస్తూ ఉంటారు కదా. సంక్రాంతి నెల మొత్తం వేయాలి కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పెట్ బాటిల్ ఒకటి తీసుకొని నేను చూపించినట్టుగా బాటిల్ సైడ్కి మనకి ఎన్ని గీతలు కావాలి దాన్ని బట్టి మనం అన్ని హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ముగ్గు వేసేసుకొని నేను ఇందాక చూపించినట్టుగా పేపర్తో ముగ్గు వేసేసుకోండి. నేను చూపించినట్టుగా కరెక్ట్గా మనకు హోల్స్కి ముగ్గు పడాలండి. సైడ్ పెట్టేసి రావట్లేదు అనుకోవద్దు. నేను చూపించినట్టుగా పూర్తిగా బాటిల్ని తిప్పి అప్పుడు వేసుకోండి. మనం చూడండి, నేను ఇక్కడ 5 లైన్లు పెట్టాను. అలా మీకు 4 అయితే 4, 5 అయితే 5, 6 అయితే 6, ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లు పెట్టేసుకొని ముగ్గు వేసుకోవచ్చు. చూడండి, నేను ఇందాక కరెక్ట్గా పెట్టాను, పర్ఫెక్ట్గా పడింది గీత అనేది. తర్వాత సరిగ్గా పడలేదు. అదే బాటిల్ చూసుకొని యూజ్ చేయండి, చాలా బాగా వేసుకోవచ్చు ముగ్గులు. ఇప్పుడు వచ్చేసి మనకి ఎగ్జిబిషన్స్లో చిన్న చిన్న షాప్స్లో ఇలాంటి అచ్చులు లాంటివి దొరుకుతున్నాయి కదా, చాలా రకరకాలే దొరుకుతాయి. చాలామంది తీసుకొచ్చుకుంటారు కానీ వాళ్ళ దగ్గర బాగా వచ్చింది మన దగ్గర రావట్లేదు అనుకుంటారు. చూడండి, మనం వేసేటప్పుడు బాటిల్ని దింపి మళ్ళీ పైకి లేపుతూ ఉంటాం కదా, దానివల్ల సైడ్స్ పడిపోతుంటుంది. వాళ్ళు ఎలా చేస్తారంటే చూడండి, నేను చూపించినట్టుగా ఒకే పొజిషన్‌లో పెట్టి వేస్తారు. అందువల్ల ఎక్స్ట్రా ముగ్గనే పడిపోదు. చూడండి, నేను అలా స్ట్రైట్గానే పెట్టి వేస్తున్నాను, నీట్గా వస్తుంది. సైడ్కి ఎప్పుడు అంటామో ముగ్గు సైడ్ నుంచి పడిపోతుంది. ఒకవేళ మీకు అచ్చులు సరిగ్గా రావట్లే అంటే కనుక మనకి కలర్స్ వేసేటప్పుడు కూడా చాలా ఈజీగా కలరింగ్ కూడా బాగా చేసేసుకోవచ్చు అండి. పెద్ద పెద్ద డిజైన్స్ చేసినప్పుడు మనకి ఎక్కువ టైం పట్టకుండా ఈ విధంగా జల్లేసుకొని చేసుకోవచ్చు అదే డబ్బాతో. మీకు వేస్ట్ మీకు రావట్లేదు అనిపిస్తే. లేదంటే ఇలా ఇంట్లో ఏదో ఒక బాక్స్ తీసుకొని దానిపైన నెట్టెడ్ క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని టైట్గా స్వీట్ బాక్స్ రబ్బర్ కానీ లేకపోతే మన హెయిర్ బ్యాండ్స్తో కానీ ఈ విధంగా టైట్గా పెట్టేసుకోండి. టైట్గా పెట్టేసుకుంటే ఇది కూడా మంచి మనగా చేత్తో వేసేదానికంటే ఇలాగా నెట్టెడ్ క్లాత్ పెట్టుకొని వేస్తే సాఫ్ట్గా వస్తుంది, చాలా నీట్ లుక్ కనిపిస్తుంది. అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. మనం ఎక్కువ హెల్ప్ తీసుకోని అవసరం లేదు ఎవరిది, ముగ్గు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.